అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు సుగుణమ్మ. నేను చిత్తూరు మాది కుప్పం.
ఎక్కడి నుంచి అమ్మా మీరు?
నేను చిత్తూరు పార్లమెంట్ మహిళా వైస్ ప్రెసిడెంట్ని. కుప్పం నుండి వచ్చాను సార్.
కుప్పం నుంచి వచ్చారా మీరు?
కుప్పం నుండి వచ్చాను సార్.
మరేంటమ్మా, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని దాదాపు 30 ఏళ్ళ నుంచి అక్కడే మీకు ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఉన్నారు. కుప్పంలో పరిస్థితి ఏంటమ్మా, ఏమన్నా మార్పు తీసుకొచ్చాడు ఆయన?
కుప్పంలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి స్టార్ట్ అయింది. మాకు కుప్పం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు అంటే కుప్పం అనే విధంగా మహిళలందరూ ఆయన్ని కొనియాడుతూ ఉన్నారు. అభివృద్ధి చాలా బాగా స్టార్ట్ అయింది. ఓరవలేని వాళ్ళు ఎన్నో చెప్తా ఉన్నారు, కానీ ఇంకా ఆయన ఉన్నంత వరకు ఆయనే సీఎం అని, ఆయన ఉన్నంత వరకు ఆయనే ఎమ్మెల్యే, ఆయనే సీఎం అని కుప్పం వాళ్ళు ప్రతి మహిళ ఆయన్ని గుండెల్లో గుడి కట్టి పెట్టుకో ఉన్నారని తెలియజేస్తాం.
అమ్మ, ముఖ్యంగా ఈరోజు హంద్రీనీవా నీళ్లు కూడా నిన్న వదలటం జరిగింది. అవి కుప్పం వరకు కూడా తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు చాలా కృషి చేశారు. ఈరోజు మీ కుప్పానికి కూడా నీళ్లు అందిస్తూ ఉన్నారు. ఎలా అనిపిస్తుంది అసలు, దీని గురించి ఏం చెప్తారు?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. గత 5 సంవత్సరాలు ఒక గాలి పార్టీ వచ్చింది. దాన్ని అక్కడ కుప్పంలో ఏదో ఎలక్షన్ కోసం డ్రామాలు ఆడదామనే ఉద్దేశంతో వాటర్ని ట్యాంకర్ ద్వారా తప్పించి డంప్ చేసి ఏదో రెంట్కు మిషన్ తెచ్చి దాన్ని స్టార్ట్ చేశారు. ఆయన ఫ్లైట్ అట్లా ఎగరంగానే ఆ మిషన్ కూడా తీసుకొని వచ్చేసారు. అవన్నీ కుప్పం ప్రజలు చూశారు. నారా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి చెప్పారంటే చేస్తారంతే. కాబట్టి కుప్పం కూడా అతి త్వరలో నీళ్ళు వస్తాయి. మేమందరూ సంతోషంగానే ఉన్నాం.
అంటే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కుప్పానికే వచ్చి నీళ్లు వదిలిన పరిస్థితి మనం చూసాం కదా, ఇప్పుడు నీళ్ళు లేవా మీ కుప్పంలో? మరి
కుప్పంకు నేను చెప్పాను కదండి, ఒక డంప్ చేసి ఎక్కడో ఒక కట్ట కట్టి అక్కడికి వాటర్ ట్యాంకులతో నీళ్లు తోలించి డంప్ చేసి దాదాపు 15-20 రోజులుగా ఆ డంప్ చేసిన నీళ్ళని ఈయనొచ్చి ఏదో హంద్రీనీవా కాలువలో నీళ్లు వదిలినాననే ఉద్దేశంతో పనే ఎక్కడా స్టార్ట్ కాకుండా ఈయనొచ్చి అది పర్ఫార్మెన్స్ చేశాడు. బ్రహ్మానందంగా అంటే ఈయన టీడీపీ అనే సునామీలో కొట్టుకోపోయాడు. అది మాత్రం వాస్తవమే. నెక్స్ట్ 2029లో కూడా తెలుగుదేశం అనే సునామీని తట్టుకోవడం జగన్ కాదు కదా, వాళ్ళ ముత్తాతలు వచ్చినా కుదరదని చెప్తా ఉన్నాను.
అంటే మరి 3 ఏళ్లలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, ఖచ్చితంగా మళ్ళీ నేనే అధికారంలోకి వస్తాను, అందరి తాటా తీస్తాను అని చెప్పి జగన్ అంటూ ఉన్నారు.
అంటే ఆయన ఉద్దేశం ఏమంటే 3 సంవత్సరాలు టెన్షన్ పడి పడి ఆ లోపల ఖచ్చితంగా మనం పోవడం గ్యారంటీ ఆయనకు అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారు ప్రశాంతంగా ఉంటారు, ఆయన ఎక్కడికి ఎగిరిపోరు. ఆయన ఎదిగిపోయే వ్యక్తి, ప్రపంచ దేశాలు మెచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మొన్ననే మా కుప్పానికి కూడా వచ్చి కేఎస్ఎస్లో 26 ఇండ్లు ప్రతి ఇంటిని ఆయన టచ్ చేశారు. ఆయనకు వచ్చిన 60 ఓటర్స్ని టచ్ చేశారు. చాలా హ్యాపీగా మాట్లాడారు వాళ్ళు కూడా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మీ విలువ తెలుసుకొని మీరంటే ఏమి, మీ హోదా ఏమి అని తెలుసుకొని ప్రజలతో ఎలా మెలగాలనో తెలుసుకొని చేస్తే చాలా బాగుంటుంది. అద్దలు మీరు పనిచేస్తే లాస్ట్ 5 సంవత్సరాలకు ముందన్న డబుల్ డిజిట్ ఇచ్చారు, ఈసారి సింగిల్ డిజిట్కే పరిమితం అవుతామని తెలియజేస్తాను.
ఆయనేమో మరి నేను పాదయాత్ర చేస్తాను, ఖచ్చితంగా కూటమి సింగిల్ డిజిట్ కూడా గెలుచుకోదు ఈసారి అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నారు.
పాదయాత్ర చేస్తావా, రా ఊళ్ళోకి ఎట్లొస్తావు, మేము కూడా చూస్తాము, మా మహిళలంతా కూడా ఉన్నాము, మీరు రప్పా రప్పాలో ఇవన్నీ మేము కూడా వింటూ ఉన్నాం కదా, ఊర్లోకి వచ్చాము రఫా రఫా అని అందరినీ నరకేద్దామని వస్తూ ఉండవా? కాబట్టి అలాంటివేం కుదరవు, జగన్మోహన్ రెడ్డి ఆటలేం సాగవు. పైగా ఈ రోజా అమ్మ మహిళను వదిలేశారు నిన్ను, మీ నాయకుడు, మీ చేతకాని నాయకుడు జగన్మోహన్ రెడ్డి మా మీదంతా కుప్పంలో నేను మహిళని, నా మీద దాదాపు 12-13 కేసులు ఉన్నాయి. ఒక కేసులో 9 సెక్షన్లు పెట్టారు, అలాంటి కేసులు కూడా పెట్టారు. ఇవన్నీ మేము ఎవరినో తలలు తీస్తే రాలేదు, రప్ప రప్పలాడిస్తే రాలేదు. మా అన్న నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని చూడ్డానికి వచ్చినప్పుడు ఆయన్ని అడ్డుకుంటే మేము వెళ్ళిన దానికి మా మీద పెట్టిండే కేసులు ఇవన్నీ. కాబట్టి రోజా నీకు కూడా ప్రజలు అతి త్వరలో బుద్ధి చెప్తాము. నువ్వు మినిస్టర్గా ఉన్నప్పుడే నీ ఇంటికి వచ్చాము, అవన్నీ మర్చిపోయిండావు నువ్వు. మేము ఇప్పుడు ఎంత గమనా ఉన్నామంటే మేము పాలకపక్షంలో ఉన్నాము కాబట్టి మా నాయకుడు ఎక్కడ కానీ మన క్రమశిక్షణతో ఉండాలని ఆయన శాంతి శాంతి అంటూ ఉంటేనే మేము శాంతిగా ఉన్నాము. కాబట్టి ఆయన శాంతి అనకపోతే మేము ఇంకోలా ఉంటామని రోజా కూడా ఒకసారిగా తెలియజేసుకుంటాను.
మరి అదే రోజా మాట్లాడుతూ ఉన్నారు, గాలికి గెలిచారు వీళ్ళందరూ కూడా గాలికే పోతారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఆమెకి తెలుసు గాలి అంటే ఎట్లంటే మన జబర్దస్త్ లాగా డ్రామాల్లాగా ఇవన్నీ వీటిలో ఉన్నట్లు అనుకోంది మహాతల్లి, అట్లేం కాదు. కాకపోతే ప్రతి మనిషికి తెలుగుదేశం అంటే ఒక అభిమానం ఉంది. తెలుగుదేశం మీద నారా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓట్లేశారు ప్రజలందరూ. కాబట్టి మేము గాలికి రాలేదమ్మా, గాలికి వచ్చిన వాళ్ళు మీరు. తండ్రి చచ్చిపోయి ఒక ఛాన్సు, తండ్రి చచ్చిపోయి ఒక ఛాన్స్ ఉంటే ఒక ఛాన్స్ ఇచ్చారు, నీ ఛాన్స్ అప్పుడు అయిపోయింది, నువ్వు రెండో ఛాన్స్ అడిగే స్థితిలో కూడా లేదు నీ జగనన్న. కాబట్టి అలాగే నువ్వు కూడా ఎక్కడో డ్రామాలు వేసుకుంటావు, నిన్ను తెచ్చి రాజకీయాల్లోకి దింపింది మా తెలుగుదేశం పార్టీయే. దాన్ని మర్చిపోయి ఎప్పుడైతే గురువుకు తిరునామాలన్న విధంగా నువ్వు చేసావో కాబట్టి నువ్వు కూడా నీ రాజకీయం ఇప్పటికే అయిపోయింది. కాబట్టి నీకు కూడా కీలకతం దుకాణం బంద్.